సత్యం గారు ఫోన్ కాల్ అందుబాటులోకి వచ్చినందుకు. రైట్, శాంతి ప్రసాద్ గారు.
బ్రహ్మనాయుడు గారు, సోదరి మొదటిసారి నేను చూడటం టీవీ డిబేట్లో ఆమె వైసీపీ మహిళా అధ్యక్షురాలని చెప్పారు. ఆమె ప్రదర్శించినంత విజ్ఞత, సంస్కారం వాళ్ళ అధినేత ప్రదర్శించట్ల. ఇది చాలా దారుణమైన విషయం. ఆమె ఎంత సంస్కారవంతంగా మాట్లాడింది మహిళల మీద ఏ రకంగా ఉండాలన్న దాని మీద. కానీ వాళ్ళ అధినేత pawankalyan గారి కుటుంబ సభ్యుల మీద ఏ రకంగా మాట్లాడతారు? రాజకీయాల్లో లేని వ్యక్తులు, షర్మిల గురించి కానీ మాట్లాడుతున్నామంటే రాజకీయాల్లో ఉంది కాబట్టి మాట్లాడతాం. కానీ రాజకీయాల్లో లేని వ్యక్తుల్ని ఏ రకంగా ఎటువంటి పోలికలతో తీసుకొచ్చి సన్నాసి మాటలు మాట్లాడుతున్నాడు, అది కూడా బహిరంగ సభల్లో. ఇది మానుకోవాల. వాళ్ళ మహిళా నాయకురాలకు విజ్ఞత కూడా లేని వాళ్ళ అధినేతకు మరి మనం ఏం మాట్లాడతాం? ఇక అభివృద్ధి, విశాఖపట్నాన్ని అభివృద్ధి చేయటం ఏంటి? విశాఖపట్నాన్ని అణగదొక్కడానికి మీరు వచ్చారు. అక్కడ మూడు రాజధానులు, మీరు దేనికి సిద్ధం ఉన్నారు? నేను ఇప్పుడు ప్రశ్నిస్తాను. అమర రాజధాని కడతానికి సిద్ధపడ్డారా? పడలేదు. పోలవరం కడతానికి సిద్ధపడ్డారా? పడలేదు. మూడు ప్రాంతాలు సమగ్రాభివృద్ధికి సిద్ధపడ్డారా? పడలేదు. సుజల స్రవంతి ప్రాజెక్ట్ అయినా రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాజెక్టులు కడతానికి సిద్ధపడ్డారా? పడలేదు. మరి దేనికి సిద్ధపడ్డారు? కులాలను చీల్చడానికి సిద్ధపడ్డారు. కుల కార్పొరేషన్లు వేరువేరుగా ఏర్పడతానికి చేయడానికి సిద్ధపడ్డారు. ప్రాంతాల మధ్య చిచ్చు పెడతానికి సిద్ధపడ్డారు. కాపులకి ద్రోహం చేయడానికి సిద్ధపడ్డారు. దళితుల యొక్క నిధులు కొట్టడానికి సిద్ధపడ్డారు. మీరు దోచుకోవడానికి సిద్ధపడ్డారు, దాచుకోవడానికి సిద్ధపడ్డారు, దాన్ని ఎదుటివాడికి ఆపాదిస్తున్నారు. ఇట్లా నేను చెప్పుకుంటూ పోతే బహుశా ఈ డిబేట్ చాలదు. అయితే ఒకటి మటుకు చెప్తున్నాను సోదరికి, మీరు అంత సిద్ధంగా ఉంటే ఏలూరు సభ పెడుతున్నారు కదా, చట్టాలను ఉల్లంఘించి, కనీసం అతను ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు కదా, ఒరే వెదవల్లారా, అసలు జాతీయ రహదారిని ఎట్లా పగలగొడతారు, పంట కాలంలో ఎట్లా పూడుస్తారు, ఏమిట్రా మీరు, మీ ఉన్మాదం ఏంటని అక్కడ సభ ఏర్పాటు చేస్తున్న ఆ ఉన్మాద నాయకులు చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్పట్లేదు? రెండోది, అది రాజకీయ పార్టీ సభ, ప్రభుత్వానికి సంబంధించిన బహిరంగ సభ కాదు. ప్రభుత్వానికి సంబంధించిన పద్ధతి వేరుకుంటుంది. రా ప్రైవేటు రాజకీయ పార్టీకి చెందిన సభకి ప్రభుత్వం తరపున పనులు చేయటము, ప్రభుత్వం నిధులు విడుదల చేయటము, చట్టాలను ఉల్లంఘించడము, చెట్లు నరికేయటము, పంట కాలాలు పూర్తి చేయటము, జాతీయ రహదారులు ఇబ్బంది. అదే ఒక ఫ్లెక్సీ పక్కన ఇంకో ఫ్లెక్సీ కడితే, వాళ్ళు సిద్ధమని విజయవాడ ఫ్లెక్సీ పెడితే, మేము సిద్ధమని ఫ్లెక్సీ పెడితే ఫ్లెక్సీ గారికి సిద్ధపడ్డారే, మీ సిద్ధం దానిక? ఎదుటి వాడిని ఇబ్బంది పెడతానుగా మీరు సిద్ధం.
రాష్ట్ర ప్రజలను ఇబ్బంది పెడతానుక మీరు సిద్ధం, రాష్ట్ర సంపద దోచుకోవడానికి సిద్ధం, దేనికి మీరు సిద్ధం? ఒకటి మా సప్తగిరి ప్రసాద్ చెప్పినట్టుగా మిమ్మల్ని మేము ఇంటికి పంపిద్దాం అనుకున్నాము, దానికి మీరు సిద్ధపడ్డందుకు, ఆ దానికి స్టేట్మెంట్ కూడా మీరు ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
రైట్
ఒకటైతే చెప్తున్నా, అభివృద్ధి లేదు రాష్ట్రంలో, ఏ ఒక్క అభివృద్ధికి సంబంధించిన పురోగతి లేదు, పరిశ్రమలు లేవు, పరిశ్రమలు అసలు సిద్ధమే లేదు, వీళ్ళు ఉన్న పరిశ్రమలు ఊడగొడతానికి కూడా సిద్ధపడ్డారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే నిజంగా మీ డిబేట్ మొత్తం నాకు ఇచ్చినా కూడా ఆ లిస్టుకు హనుమంతుడు వాలంలా పెరుగుతుంటే తప్ప తగ్గదు ఇక. కాబట్టి కాదు, సోదరి మీద గౌరవంతో సంయమనం పాటిస్తున్నాం కానీ పదజాలం వాడటంలో, ఎందుకంటే అది చాలా సంస్కారవంతంగా మాట్లాడింది. ఆ సంస్కారం వాళ్ళ నాయకుడికి లేకుండా పోయింది, వాళ్ళ అధినేతకు లేకుండా పోయింది. ఇది చాలా దారుణమైన విషయం.
రైట్ రైట్
చెప్పండి అమ్మా, మహిళా కమిషన్ చైర్మన్ ఎక్కడ ఉన్నారో ఆమె కూడా చెప్పండి.
అందరినీ అంద అందరినీ ఒకే విధంగా చూడమని, ఒకే విధంగా స్పందించమని చెప్పాలా?
మరి అంతే కదండి. ఇప్పుడు షర్మిల గురించి ఆ రోజు telugudesam వాళ్ళు లేకపోతే ఎవరు చేస్తే janasena అధినేతగా pawankalyan ఖండించారు, ఒక మహిళ మీద ఆ క్యారెక్టర్ అసాసినేషన్ చేద్దరు. ఈ రోజు ఎవరు చేస్తున్నారు? ఆ రోజు ఎవరు ఏడిచాడు నా చెల్లిని ఇట్లా అంటున్నారని? ఇప్పుడు ఆ చెల్లి మీద అటువంటి దాడి జరుగుతుంటే ఎవరు సైలెంట్ కూర్చుంటున్నారు? ఆ మహిళా కమిషన్ చైర్మన్ ఎక్కడ పడుకుంది?
అవును,
ఏ షర్మిల గారి ఆ రకంగా ఈ మా సోదరు కూడా మురిసిపోలని మాట్లాడుతుంది. మరి జగన్ రెడ్డి మేనత్తలకేమో వైఎస్ అని ఉంటుంది, ఎడుగురు సందింటని. అంటే జగన్ రాజశేఖర రెడ్డి కూతురికి మటుకి ఎడుగురు సందింటి ఉండదా?
ఓన్లీ రాజకీయాల్లో మాత్రం నేను అలా కన్సిడర్ చేయట్లేదు మేము అని చెప్పాను బ్రదర్ నేను.
రైట్
లే లేదు, మీరు మాట్లాడిన దాంట్లో నేను ఎక్కడ తప్పు పడతలా, మీరు మాట్లాడిన దాంట్లో నేను ఎక్కడ తప్పు మాట్లాడతలా మా సోదరి, నేను మీరు మాట్లాడిన దాంట్లో ఎక్కడ తప్పు పడతలా.
అంతేగాని దేవుడిచ్చిన హక్కుని ఎవరం కాదనం. పుట్టింటి ఇది పుట్టింటి హక్కు పుట్టింటికి ఉంటుందండి ఆడపిల్లకి.
రైట్, తప్పులేదు. అయితే ఇక్కడ ఒక ఒక చిన్న క్లారిటీ రోజా గారు, ఏంటి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మేనత్త ఇంకొక ఆవిడ విమలమ్మ గారైనా ఉన్నారు, వైఎస్
మురుసుపోలేరు ఇప్పుడే గుర్తొచ్చింది కదా, వైఎస్ మీకు ఏంటి అభ్యంతరం?
విమలాదేవి గారు
విమలమ్మ
విమలమ్మ అని. సో ఆవిడ కూడా వైఎస్ అనే పేరుని అంటే వాడుకొని ఇప్పుడు రాజకీయంగా కూడా మాట్లాడుతున్నారు కదా.
పెట్టుకోవచ్చండి, తప్పు లేదు. నేను అంటున్నాను ఏంటంటే రాజకీయంగా ప్రత్యర్థులుగా.
ఆంధ్ర రాష్ట్ర మహిళా చైర్మన్ ఎక్కడుంది? ఎందుకు నోటీసులు ఇవ్వట్ల సుమోటోగా? ఎందుకు సుమోటోగా నోటీసులు ఇవ్వట్ల?
రైట్ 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 శాంతిప్రసాద్ గారు,
pawankalyan మీద ఒంటికాల మీద వస్తుందా?
రైట్, సమయం తక్కువగా ఉంది, దయచేసి ఆగండి. సప్తగిరి ప్రసాద్ గారు,
ఎస్, చెప్పండి సార్.
మొత్తానికి chandrababu naidu గారు కుటుంబాలను కూడా చీల్చడానికి సిద్ధపడ్డారు. ఇప్పుడు జగ షర్మిల గారిని అదేవిధంగా సునీత గారిని ఇద్దరిని కూడా వారికి స్క్రిప్ట్ ఇస్తున్నారు.
ఒక
వారి స్క్రిప్ట్ చేస్తా జగన్మోహన్ రెడ్డి గారు తిట్టిస్తా ఉన్నారు.
అదే ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ నుంచి మేము ఉదయం నిద్రలేసి టైప్ చేసి స్క్రిప్ట్ ఎత్తుకుని పోయి సార్ ఉదయం పది గంటలకు ఇస్తే అది పదకొండు గంటలకు చదువుతారని చెప్పి మేడం గారు చెప్తున్నారు. స్క్రిప్ట్ చూసి చదివేది మా అన్న, స్క్రిప్ట్ లేకుండానే ఉదారంగా మాట్లాడగలిగే శక్తి నాకుందని షర్మిలమ్మ చెప్పింది. క్లియర్. ప్రతి జగన్మోహన్ రెడ్డి గారు వేసే ప్రతి ప్రశ్నకి వాళ్ళ చెల్లి సమాధానం చెప్తా ఉంది. నిన్న నర్రెడ్డి సునీతమ్మ గారు ఇచ్చిన స్టేట్మెంట్ నాకు చాలా సంతోషం అనిపించింది. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి చెల్లెలు ఉన్నందుకు గర్వపడాల. ఏమని తెలుసా ఆమె? నిజంగా హ్యూమన్ వాల్యూస్ ఉన్న వ్యక్తి అయితే ఆ మాటను అర్థం చేసుకుంటది. ఏం చెప్పారు తెలుసా డాక్టర్ సునీతమ్మ గారు?
నా అక్కలు, నా చెల్లెలు, నా అవ్వలు, నా తాతలు అని చెప్పి ఊరంతా ప్రచారం చేస్తావు కదా, నీ సొంత చెల్లెలకి ఇంత అన్యాయం జరిగింది. నీ సొంత చెల్లెల్ని ఈ విధంగా పచ్చి బూతులు తిడుతూ వాడెవడో పంచి ప్రభాకర్ రెడ్డి అనేటువంటి దరిద్రం పట్టిన వెధవ బండ బూతులు, అసలు నేను మీడియా ముందు చెప్పలేను, అంత దారుణంగా తిడతా ఉంటే, తిట్టిస్తా ఉంటే, నీ పార్టీ లీడర్లు తిడతా ఉంటే నువ్వు స్పందించకపోవటం నాకు చాలా బాధ కలిగిస్తా ఉంది.
అవును విన్నా, నేను చూశాను, యూట్యూబ్లో చూశాను. అవును అవును.
Unfortunately you are my brother అనిందని. అయినప్పటికీ నువ్వు నాకు అన్నవే. ఎంత గొప్ప మనసు ఉండాలండి ఆ మాట చెప్పడానికి సునీతమ్మకి.
అంటే ఇక్కడ ఒకటే మీరు ప్రసాద్ గారు, ఇక్కడ అధికా
నువ్వు నన్ను
అంతెందుకండి, షర్మిలా గారు వచ్చి ఎలా పడితే అలా మాట్లాడుతున్నప్పుడు మరి జగన్ గారు కూడా అన్నారు, she not only my sister, she my
అధికారికంగా హోదాలో ఉన్న వాళ్ళు ఎవరు మాట్లాడాలి, ఎవరో ఎక్కడో కొంతమంది పంచి ప్రభాకర్ లాంటి వ్యక్తులు ఎవరో మాట్లాడితే దాన్ని వైసీపీకి అంటగట్టడం
నేను ఆ పాయింట్ కూడా
first daughter అని చెప్పేసి
కరెక్ట్ కాదు.
వస్తా, నేను ఆ పాయింట్ కూడా వస్తా.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్నారు.
మా రోజమ్మ గారు వినండి వినండి వినండి.
మేడం ఒక్క నిమిషం మీ దగ్గరకు వస్తాను, దయచేసి వన్ మినిట్, సమయం తక్కువ ఉంది. ప్రసాద్ గారు ఇక్కడ ఒకటి, ఎవరో మాట్లాడేదాన్ని అక్కడ అధికారికంగా వైసీపీ నుంచి అధికారికంగా ప్రెస్ మీట్ బట్టి అసభ్య పదజాలం షర్మిల గారి మీద ఇప్పుడు మాట్లాడే, బహుశా సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు అది ఓకే, పంచి ప్రభాకర్ లాంటి వ్యక్తులు మాట్లాడుతున్నారు ఓకే, కానీ వారికి వైసీపీకి ఎలాగా సంబంధాన్ని మనం అంటగడతాం?
అధికార వాడే కాదు సార్, వాడు వాడు పంచి ప్రభాకర్ రెడ్డి అనేవాడు వైసీపీ ఎన్ఆర్ఐ వింగ్ ప్రెసిడెంట్.
వారు వైసీపీ సానుభూతి పరులుగా ఉన్నారు అంతే.
వాడు ఒక ఒక షర్మిలమ్మనే కాదు, కులాల వారీగా కూడా మా దళితులను కూడా పచ్చి బూతులు తిట్టినాడు వాడు. వాని సంగతి పక్కన పెడదాం, వాడి గురించి ఒకరోజు మాట్లాడదాం. నేనేమంటానంటే తిడతా ఉండేది షర్మిలమ్మని పట్టుకునేసి మురుసుపల్లి షర్మిలమ్మ అని చెప్పి మాట్లాడింది ఎవరు? నీ ఎమ్మెల్యేలు కదా, నీ మాజీ మంత్రులు కదా. అంటే నీ పాదయాత్ర చేస్తున్నప్పుడేమో ఆమె నీ కోసం పాదయాత్ర చేస్తున్నప్పుడేమో షర్మిల రెడ్డి అయిపోతుంది.
ఇప్పుడు మొ మొసురుపల్లి షర్మిల శాస్త్రి అయ్యారు.
నిన్ను విభేదించి బయటకు వచ్చి మరి నిన్ను విభేదించి బయటకు వచ్చి షర్మిల శాస్త్రి అయిపోతుందా?
Right
ఒరి మీ దొంపలు తెగ యాడికి దిగిపడ్డారా మీరు?
right right
అంటే షర్మిల శాస్త్రి అయిపోతుందా వెంటనే? ఊరు అయిపోయింది కూడా అనుకుందాం బా, షర్మిల శాస్త్రి గారు అనుకుంది. ఏం షర్మిల శాస్త్రి గారి హోదాలో నేను ప్రశ్నించకూడదా?
మనది అసాసినేషన్ ప్రోగ్రామ్ కాదు కదా సార్. ఇప్పుడు మనకు కావాల్సింది మనము పొత్తులతో ఎలా వెళ్తున్నాము, ఎంతమంది అభ్యర్థులు, రాబోయే
ఏమండి what is this? మా శర్మ అమ్మా వినమ్మా, అమ్మా వినండి అమ్మా,
right
ఎలక్షన్స్ లో మనం ఎలా ఏ స్ట్రాటజీతో
మీరు ఒకటే
right. చివరగా
వెళ్తున్నాం, అది మన డిబేట్ అండి.
అమ్మా
సప్తగిరి ప్రసాద్ గారు, సప్తగిరి ప్రసాద్
షర్మిలా గారి పర్సనల్
అమ్మా
వారి అంశం పక్కన పెడదాం.
అసాసినేషన్ మనకు వద్దు సార్.
మొత్తానికి ఇప్పుడు మీరు అభ్యర్థులు ప్రకటించేటువంటి క్రమంలో ఉన్నారా లేకపోతే లేదా, అంత అది అది మాత్రమే మనం కంక్లూడ్ చేద్దాం.
సార్ కరెక్ట్గా నోటిఫికేషన్ విడుదలైన తర్వాత సింగిల్ షాట్ లో janasena tdp ఉమ్మడి అభ్యర్థులు నూట డెబ్బై ఐదు స్థానాల్లో వస్తారు. ఖచ్చితంగా నూట అరవై సీట్లు మేము గెలవబోతున్నాము.
ఓ
వాళ్ళు సిద్ధం అన్నారు కదా, మేము సంసిద్ధం, we are waiting.
ఆ పదిహేను ఎందుకు వదిలేశారు? ఆ పదిహేను ఎందుకు వదిలేశారు?
ఇప్పుడు నువ్వు ఉన్న ఫిగరే చెప్పాను, నూట అరవై
మాకు సంస్కారం ఉంది కాబట్టి అండి,
రైట్
కొట్టబోతున్నామని.
కాదు మాకు సంస్కారం ఉంది కాబట్టి, వాళ్ళకి సంస్కారం లేదు కాబట్టి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అంటున్నారు.
రైట్ రైట్ రోజారాణి గారు, రైట్ రోజారాణి గారు నూట అరవై స్థానాలు గెలిచే అవకాశం ఉంది, నూట డెబ్బై ఐదు తొందరలోనే ఒకేసారి లిస్టు రిలీజ్ చేస్తా ఉన్నాం ఫైనల్గా.
అవునండి, మేము కూడా వన్.
కాదు సోదరు ఒక మాట చెప్పాలి, ఆ సోదరికి ఒక ప్రశ్న.
యా
అదేంటంటే జగన్ రెడ్డి ఎస్ తిరిగాడు, జనాలు తిరిగాడు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో అభ్యర్థులు నిలబెట్టాడు. ఈ నూట డెబ్బై ఐదు ప్లస్ ఇరవై ఐదు అంటే తను తీసేసిన నూట డెబ్బై నాలుగు ప్లస్ ఇరవై ఐదులో షర్మిలారెడ్డి, వైఎస్ ఎరుగుడు సంధిని షర్మిలారెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక్క ఎంపీ సీటుకు కానీ ఒక ఎమ్మెల్యే సీటు కానీ అనర్హులు మూడు వేల కిలోమీటర్లు నీ కోసం తిరిగింది కదా. ఒక్క ఎమ్మెల్యే సీటు కానీ ఎంపీ సీటు కానీ ఇస్తే ఈ రోజు ఈ దరిద్రం వచ్చేది కాదుగా.
అసలు ఆవిడ ఎక్స్పెక్ట్ చేశారా అండి?
పోనీలేండి, అది వారి ఇంటర్నల్ శాంతి ప్రసాద్ గారు, అది
ఫస్ట్ అది ఫస్ట్ షర్మిల
ఆ
వారి ఇంటర్నల్.
గారు సీట్ ఎక్స్పెక్ట్ చేశారా?
ఇంటర్నల్ కాదు, మళ్ళీ మీరు ఇంటర్నల్ అనొద్దు. ఆమె ఎవరి కోసం తిరిగింది? ఆ పార్టీ నిలబెడటానికే కదా.
అదేనండి, ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారికి ఇచ్చినట్టు పరిమళ నత్వాని గారికి ఇచ్చినట్టు కనీసం ఏదో ఒక పదవి ఇవ్వాల్సి ఉంది.
నిలబెట్టిన వాడు కృతజ్ఞత. ఇక్కడ చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే నిజంగా మేలు చేసిన వాడికి నెత్తిన చెయ్యి పెట్టే రకం జగన్ రెడ్డి అని.
కాదండి, ఆ రోజు అన్న నాకు ఇది కావాలి అని అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు కాదనేవారా అని నేను అంటున్నాను.
రైట్ రైట్ శాంతి ప్రసాద్ గారు సమయం లేదు. రోజారాణి గారు కంక్లూజన్ ఇవ్వండి, సమయం లేదు.
కాదండి, వాళ్ళ రోజున ఆ రోజు షర్మిల గారు పాదయాత్ర చేశారు, కంటిన్యూ చేశారు వారు జైల్లో ఉన్నప్పుడు. అది వెల్ అండ్ గుడ్. నిజంగా ఒక చెల్లిగా ఆవిడ చాలా సపోర్ట్ చేశారు, దాన్ని కాదనే పరిస్థితి అయితే కాదు. కానీ ఆవిడ ఏం కోరుకుంటున్నారో ఆ రోజు ఎందుకు అడగలేకపోయారు?
అప్పుడు కూడా మురుసుపల్లి షర్మిల శాస్త్రమ్మ లేదా ఎడుగురు సందింటి షర్మిలారెడ్డి,
ఇప్పుడు మరి ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చి మళ్ళీ కాంగ్రెస్ లో మళ్ళీ వైఎస్ఆర్ టీపీ పెట్టడం, తర్వాత ఇక్కడ కాంగ్రెస్ లో జాయిన్ అవడం, ఇవి కదా మనందరికి కన్ఫ్యూజన్. ఇవాళ రోజున వాళ్ళ ఫ్యామిలీ గురించి, షర్మిల గారి గురించి మాట్లాడుకుంటున్నాం అంటే ఒక
మరి గౌరవ విజయమ్మ గారు కూడా ysrcp
Right right right
విధంగా
అధ్యక్షురాలు.
right
మన ఎలక్షన్ డైవర్షన్ డైవర్షన్ అండి.
Rojarani గారు ఫైనల్ గా వారు నూట డెబ్బై ఐదు స్థానాలు ఒకేసారి రిలీజ్ చేస్తాము, నూట అరవై స్థానాలు మేము గెలవబోతున్నామని చెప్తున్నారు
మన మన ఓటర్స్ డైవర్షన్ తీసుకుంటున్నారు. ఎవరండి?
tdp janasena కూటమి.
అదేనండి, ఎవరి కాన్ఫిడెన్స్ లెవెల్స్ వాళ్ళకుంటాయి. ఇప్పుడు మేమన్నాము మా టార్గెట్ మేము పెట్టుకున్నాము why not one seventy five అని, ఎవరి కాన్ఫిడెన్స్ లెవెల్స్ వాళ్ళకుంటాయి. కాబట్టి ఏంటంటే ఇప్పుడు రీసెంట్ గా కూడా సర్వే వచ్చింది, మో ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ అది చూపిస్తుంది. ఓకే, సర్వేలు వస్తా ఉంటాయి, number of they are doing their own job. కాకపోతే ఏంటంటే ఈ ఓటర్ అనేవాడే రేపు నాయకుడిని ఎవరు అనేది దిశానిర్దేశం చేయగలిగింది అయితే ఓటరేనండి.
ఎవరు ఓన్ సర్వేలో వారికి ఉంటాయిగా. రైట్ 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 సమయం లేదండి. ధన్యవాదాలండి చర్చలో పాల్గొన్నందుకు సప్తగిరి ప్రసాద్ గారు, సెంగులూరు శాంతిప్రసాద్ గారు, బండ్లమూడి రోజారాణి గారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి ఇది వాళ్ళ హాట్ టాపిక్. చూస్తూనే ఉండండి.